నమస్తే, ఎన్ఎస్ ఛానల్ కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండల కేంద్రంలో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం హామీల ప్రకారం ఈ రోజు ఆరు పథకాల మీద అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు ఆరు గ్యారంటీలు కాక మిగతా హామీలు కూడా ఇవ్వడం జరిగింది. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ ఎన్ఎస్ ఛానల్.
ప్రజాపాలన అంటే ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో మరి గతంలో ప్రజలకు ఏ పని ఉన్నా మీ సేవ చుట్టూ, టీ సేవ చుట్టూ, ఆన్లైన్ల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి సొలసిపోయి వచ్చేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి భిన్నంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల వద్దకే జనం చేత, జనం కొరకు, జనం ద్వారా దరఖాస్తులు అనేటటువంటిది వాళ్ళ ఇంటికే వచ్చి స్వీకరించడం శుభ పరిణామం. మరి మనందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం సార్. మరి ప్రజల పాలన ఉన్నారు సార్, వాళ్ళే ఉన్నారు, ఐదు మంది. ధన్యవాదాలు సార్. మరి అమ్మ అడగంది అన్నం పెట్టదంటారు, కానీ మా వట్పల్లి మండలానికి మాత్రం మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్ తీసుకొచ్చి మేము అడగంది తీసుకొచ్చి మరి ఇంత అభివృద్ధి చేశారు. మరి ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హాస్పిటల్ నిర్మాణం కొరకు హామీ ఇచ్చి మాకందరికీ నిజంగా వట్పల్లి మండలం, అలాగే మంత్రి గారికి ఐకేపీ మండల సమాఖ్య అధ్యక్షురాలు వారు సన్మాన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అలాగే మరి పంచాయతీ కార్యదర్శులు కూడా సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఒకరి తర్వాత ఒకరు చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. వట్పల్లి మండల.
మళ్ళీ రేపు ముఖ్యమంత్రి విద్యాశాఖ ఇస్తే కాలేజ్ తీసుకొస్తా. రుకమ్మ కాలేజ్ పోతావు నువ్వు? నీ మనవాళ్ళు పోతా, నీ కొడుకు పోతాడు అనుకున్నా నేను. అదే నీకు నీ కొడుకు పోతాడు అనుకున్నా కానీ సరే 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 మన హాస్పిటల్ పోరు అనమాట. నేనేమంటున్నా, హాస్పిటల్ బస్సు తెద్దాం వస్తున్నా. హాస్పిటల్ కావాలి, ఒక అంబులెన్స్ కావాలి, ఈడ వన్ జీరో ఎయిట్ కావాలి, వట్టిపల్లికి వన్ జీరో ఎయిట్ కావాలి, ఒక హాస్పిటల్ కావాలి, ఓ డయాలసిస్ సెంటర్ కావాలి, జజ్కి ఖానా కావాలి. మళ్ళీ జోగిపేట, సంగారెడ్డి, నారాయణఖేడ్ పోయేది అవసరం లేదు. చుట్టుముట్టు గ్రామస్తులు అందరూ వట్టిపల్లికే రావాలి. మళ్ళీ మా వాళ్ళు మర్చిపోవాలి.
ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్నదో, అర్హత ఉన్నదో వారందరూ కూడా ఖచ్చితంగా మనము సేవ చేద్దాము, మంజూరు చేద్దాము, ఆ దిశగా మనం కృషి చేద్దాము, మన ప్రాంత అభివృద్ధి కూడా మనం కృషి చేద్దామనే విషయాన్ని మీతో మనవి చేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. పదిహేను గ్రామ పంచాయతీ పూర్తిగా ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని విజయవంతంగా ఇంకా ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ మన మండలంలో సుమారు పదివేల దరఖాస్తులు వచ్చినాయి. ఇప్పటికి పదివేల దరఖాస్తులు వచ్చినాయి. ఇవన్నిటి కూడా ప్రభుత్వము పరిశీలించి లబ్ధిదారులని న్యాయంగా, ధర్మంగా అర్హత ఉన్న లబ్ధిదారులను గుర్తించి వారికి న్యాయం చేయాలి. ఈనాడు మళ్ళీ ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, ఇల్లు కట్టియాలి ఇందిరమ్మ పేరు మీద. ఆనాడు ఎట్లయితే ఇల్లు కట్టిరో అదే రకంగా ఇళ్ళ ఇందిరమ్మ పేరు మీద. కనుక మనకి ఇక్కడ ఒక ఆసుపత్రి అవసరం ఉన్నది, రోడ్ మరమ్మతు చేయాలి, ఓటుపల్లి మధ్యలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ తీసుకురావాలి, రోడ్డు వైడనింగ్ చేయాలి. నన్ను ఇప్పుడు నన్ను ఇప్పుడు కాలేజీ కావాలన్నా ఆసుపత్రి కావాలంటే నేనేమంటే తెలిసిందా, ఆసుపత్రి అంట.